హలో పిల్లలు, కా గుణింతం నేర్చేసుకుందామా? కా. కాకు దీర్ఘమిస్తే కా. దీర్ఘం అంటే పైన స్లీపింగ్ లైన్లా ఉంది కదా, దాన్ని దీర్ఘము అంటాము. కాకు దీర్ఘమిస్తే కా. కాకు గుడిస్తే కీ. కా పైన తలకట్టు ప్లేస్లో నైన్లా ఉంది కదా, దాన్ని గుడి అంటాం. కాకు గుడిస్తే కీ. కాకు గుడి దీర్ఘమిస్తే కీ. సేమ్ నైన్లా ఉండి చిన్న పైన కర్వ్లా ఉంటుంది, దాన్ని గుడి దీర్ఘము అంటాము. కాకు గుడి దీర్ఘమిస్తే కీ. కాకు కొమ్మిస్తే కు. కొమ్ము అంటే యూలా ఉంది కదా కా పక్కన, దాన్ని కొమ్ము అంటాం. కాకు కొమ్మిస్తే కు. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ. కాకు చిన్న యూ పెట్టి దానికి స్లీపింగ్ లైన్ పెడితే కొమ్ము దీర్ఘం అవుతుంది. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ. కాకు రుత్వం ఇస్తే క్రు. రుత్వము అంటే సిక్స్ని తిప్పి రాశాను చూడండి. కాకు రుత్వం ఇస్తే క్రు. కాకు రుత్వ దీర్ఘం ఇస్తే క్రూ. కాకు రుత్వం ఇచ్చి దాన్ని దీర్ఘం పెడితే రుత్వ దీర్ఘం అంటాము. కాకు రుత్వ దీర్ఘం ఇస్తే క్రూ. కాకు ఎత్వం ఇస్తే కే. కాకు ఎత్వం ఇస్తే కే. కాకు ఏత్వం ఇస్తే కే. కాకు ఏత్వం ఇస్తే కే. కాకు ఐత్వం ఇస్తే కై. కాకు ఐత్వం ఇస్తే కై. కాకు ఒత్వం ఇస్తే కో. కాకు ఒత్వం ఇస్తే కో. కాకు ఓత్వం ఇస్తే కో. కాకు ఓత్వం ఇస్తే కో. కాకు ఔత్వం ఇస్తే కౌ. కాకు ఔత్వం ఇస్తే కౌ. కాకు సున్నా పెడితే కం. కా పక్కన సున్నా పెడితే కం. కా పక్కన రెండు సున్నాలు అంటే విసర్గ పెడితే కహ. కా పక్కన రెండు సున్నాలు పెడితే కాహా.